నూజివీడు మండలం గర్ల్స్ స్కూల్లో ఎస్ఎంసి చైర్పర్సన్ నేను. నా పేరు నెర్సు నాగులు. ప్రోటోకాల్ అంటే ఈరోజు ఆ స్కూల్కి సంబంధించి సంక్రాంతి సంబరాలు అయితే జరిపించారు. అయితే మాకు కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. యాజ్ ఏ ఎస్ఎంసి చైర్మన్గా ప్రతి సెలబ్రేషన్స్లో నన్నైతే ఇన్వాల్వ్మెంట్ చేయడం లేదు. కొన్ని కొన్ని వాటిల్లో మన స్కూలు హెచ్ఎం సార్ ఈరోజు లీవ్లో ఉన్నారు. తర్వాత చేపట్టిన ఇన్ఛార్జి హెచ్ఎం సార్ కానీ, మిగిలిన ఉపాధ్యాయులు కానీ, మా ఎస్ఎంసి తరపున పేరెంట్స్కి కానీ, ఆ కమిటీ తరపున సంబంధించిన వాళ్ళకి కానీ ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వడం అనేది జరగలేదు. ఒక ఎస్ఎంసికి ఇచ్చే గౌరవము మర్యాదలు కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. మేము ఎండిఎంలో అవకతవకలు జరుగుతున్నాయని మేము వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళు దృష్టికి వాళ్ళు కడుపులో పెట్టుకుని ఆ విషయంపై కక్ష సాధింపుల్లాగా మా ఎస్ఎంసీని వేరు చేయడం అనేది జరుగుతుంది. అక్కడున్న అవినీతి పరుల్ని మేము ఖండించడం, ప్రశ్నించడం, పిల్లలకి భోజనం విషయంలో మధ్యాహ్నం డొక్కా సీతమ్మ పథకం భోజనం విషయంలో మేము వాళ్ళని ఖండించడం జరిగింది. కొంతమంది ఎండిఎంకి కొంతమంది ఉపాధ్యాయులు వాళ్ళకు సపోర్టుగా నిలుస్తున్నారు. అందుకని వాళ్ళకి మేము ప్రశ్నిస్తున్నామని మాకు ఏది కూడా ఆ స్కూల్కి సంబంధించింది ఇంతకుముందు సెలబ్రేషన్స్ అయినా కావచ్చు, టీచర్స్ రిటైర్మెంట్ అయినా కావచ్చు, ఏ విషయం కానీ ఎస్ఎంసీ చైర్మన్గా నాకు ఏది తెలియజేయటం లేదు. ఆ స్కూల్ ఇన్ఛార్జ్గా కూడా ఆ సార్ కానీ మాకు ఏ విషయం కూడా అందుబాటులో ఇవ్వటం లేదు. కనీసం గ్రూప్లో మెసేజ్ అయినా మాకు ఇవ్వటం లేదు. మా సీఎం నారా చంద్రబాబు గారు మా పాఠశాలకి కమిటీ నిర్వహించడం జరిగింది. అయితే ఆయన పెట్టిన ఎస్ఎంసి కమిటీని వాళ్ళు వ్యతిరేకపరుస్తున్నారా? మేము ఈ విషయాన్ని అయితే మంత్రి పార్థసారథి గారి దగ్గరికి, ఎగ్జిక్యూటివ్ మినిస్టర్ లోకేష్ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి నేనైతే తీసుకెళ్ళటం అనేది ఖచ్చితంగా జరిగిద్ది. ఇంకా ఈ ఎస్ఎంసి చైర్మన్ మా స్కూల్లో జరిగినట్లు ఏ స్కూల్లో కూడా జరగకుండా చూసుకునే మొదటి అడుగైతే నేను తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you sir.